మన ప్రభువును మన రక్షకుడునునైనా యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యం చూస్తే యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయంలో మొదటి వచనంలో నూను కుమారుడైన యెహోషువ వేగులు వారైన ఇద్దరు మనుషులను పిలిపించి, మీరు పోయి ఆ దేశమును ముఖ్యముగా యెరికోను చూడుడని వారితో చెప్పి షిత్తీమునొద్ద నుండి వారిని రహస్యముగా పంపెను. వారు వెళ్ళి రాహాబు అను ఒక వేశ్య ఇంట చేరి అక్కడ దిగగా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలందరూ కూడా ప్రయాణానికి సిద్ధంగా ఉన్నారు. యెహోషువ ఇద్దరు వేగులు వారిని పంపించడానికి సిద్ధమయ్యాడు. అయితే వాళ్ళిద్దరు కూడా వెళ్ళిన తర్వాత రాహాబు అనేటువంటి వేశ్య ఇంటిలోనికి వాళ్ళు వెళ్ళారు. ఇక్కడ చూస్తే మనం గమనించాల్సింది, రాహాబు అనేటువంటి వేశ్య చక్కగా వేగులు వారిని దాచిపెట్టింది, వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసింది. తర్వాత వారిని వెతకడానికి వచ్చినటువంటి శత్రువులు వెళ్ళిపోయారు. తర్వాత మిద్ది మీదకి ఎక్కి, అయ్యలారా, మీరు ఇశ్రాయేలీలు అని చెప్పి నాకు తెలుసు, మీ దేవుడైన యెహోవా ఆకాశమందును భూమి యందును దేవుడైన నాకు తెలుసు, మీ దేవుడైన యెహోవా ఐగుప్తు దేశంలో చేసిన కార్యాలన్నీ నేను విన్నాను, మీ దేవుడైన యెహోవా ఎర్ర సముద్రంను పాయలు చేసినట్టుగా విన్నాను, మీ దేవుడైన యెహోవా అరణ్యమును మిమ్మల్ని పోషిస్తున్నాడని విన్నాను, మీ దేవుడైన యెహోవా మీకు బండ నుంచి నీళ్ళు ఇచ్చాడని నేను విన్నాను, మీ దేవుడైన యెహోవా అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనును ఓగును ఏం చేశాడో నేను విన్నాను. కాబట్టి మీ దేవుడైన యెహోవా గురించి మా దేశంలో ఉన్నవారందరికీ భయం పుడతా ఉంది, మేము కూడా భయపడుతూ ఉన్నాం. కాబట్టి మీ దేవుడైన యెహోవాకి నేను కూడా భయపడతా ఉన్నా. కాబట్టి నేను మిమ్మల్ని చేర్చుకున్నాను, మీరు కూడా నా కుటుంబాన్ని రక్షించాలి అని చెప్పి ఆ రాహబ్ అనేటువంటి వేశ్య అక్కడ ఉన్నటువంటి వేగులు వారిని బ్రతిమలాడుకున్నప్పుడు చక్కగా, అమ్మా మేము మీరు మాకు ఉపకారం చేశారు కాబట్టి మేము కూడా మీకు ఉపకారం చేస్తామని చెప్పి తెలియబడింది. ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రాహాబు అనేటువంటి వేశ్య వినినటువంటి మాటలన్నీ కూడా దేవుని గురించి వినింది. విని తన కుటుంబాన్ని రక్షించుకోవడానికి ఆమె చేయాల్సినంత చేసి చక్కగా ఆమె కుటుంబాన్ని రక్షించుకున్నట్టుగా మనకి కనబడతా ఉంది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలందరూ కూడా దేవుని వాక్యం వింటున్నారా? మరి ఏం వింటున్నారా అనేది మీరు పరిశీలన చేసుకోండి. చాలామంది ఈ రోజుల్లో యూట్యూబుల్లో పనికిరాని వాటిని చాలా ఎక్కువసేపు చూస్తూ ఉన్నారు. దేవుని వాక్యాల్ని అసలు స్క్రోల్ చేసేస్తూ ఉంటారు. మా తల్లులైతే ఉన్నటువంటి కుటుంబ సభ్యులకి మంచి మంచి వంటకాలు వండాలని చెప్పి తల్లులు చక్కగా ఆ యొక్క కర్రీస్ని చూస్తూ ఉంటారు. అలాగే మా సహోదరులైతే ఇంకా ఏమేమి ఉన్నాయి షార్ట్స్ వీడియోస్, ఇంకేమేమి ఉన్నాయి అని చెప్పి వాళ్ళు వాళ్ళు వెతకాల్సిన వాళ్ళు వెతుకుతూ ఉన్నారు. కానీ రాహాబు అనేటువంటి స్త్రీ తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి దేవుని గురించిన విషయాలన్నీ కూడా విని తమ ప్రాణాలను రక్షించుకోవడానికి అన్నీ కూడా సిద్ధపరుచుకుందని నేను దేవుని సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి జ్ఞాపకం చేసుకుని ప్రియ దేవుని బిడ్డలారా, మీ కుటుంబ సభ్యుల్ని ఎలా రక్షించుకోవాలి, నరకంలోంచి వాళ్ళు ఎలా తప్పించబడతారు, ఎవరిని నమ్మితే వారు రక్షించబడతారు అని రాహాబు చక్కగా ఎలా అయితే తమ కుటుంబ సభ్యులను రక్షించుకుందో, నీ కుటుంబ సభ్యుల గురించి కూడా నువ్వు కూడా ఆసక్తి కలిగి ఉండాలి. ఏం వింటున్నావో అది జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే దేవుని సేవకుని నోటి వెంట ఏం మాట వస్తుందో దాన్ని కనిపెట్టి కుటుంబ సభ్యులను రక్షించుకోవాలని చెప్పి నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆనాడు లూదియా అనేటువంటి దైవభక్తి గల స్త్రీ కూడా నదీ తీరమున ప్రార్థనలో కూర్చొని పౌలు చెప్పినటువంటి మాటల యందు లక్ష్యముంచెను. అప్పుడు ఆమెను ఆమె ఇంటి వారును రక్షణ పొందినట్టుగా కనబడతా ఉంది. ఎవరైతే దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇస్తారో, ఎవరైతే దేవుని సేవకులు చెప్పేటువంటి మాటలను గురిపెట్టి లక్ష్య పెడతారో వారి కుటుంబ సభ్యులందరూ కూడా రక్షింపబడతారని చెప్పి వారి కుటుంబాలు కట్టబడతాయని ఇక్కడ కనబడతా ఉంది. ఇప్పుడు దేవుని బిడ్డారా, మీరందరూ కూడా గమనించాలి. ఏమి వింటున్నారో మీరు జ్ఞాపకం చేసుకోండి, ఏమి మాట్లాడుతున్నారో జ్ఞాపకం చేసుకోండి. నీవు ఏం చూస్తే అదే చేస్తావు, అది మంచైనా చెడైనా. ఈరోజు దేవుని వాక్యం మీతో మాట్లాడుతుంది ఏంటో తెలుసా? రాహాబు అనేటువంటి ఆ వేశ్యే తన కుటుంబ సభ్యులు రక్షించుకోవడానికి దేవుని గురించి ఎన్ని విషయాలు వినాలో అన్ని విషయాలు విని విశ్వాసం ఉంచి తమ కుటుంబ సభ్యులను కాపాడుకుంది అని అంటే, ఈరోజు నువ్వు కుటుంబ సభ్యులను కాపాడుకునే బాధ్యత నీ మీద లేదా? మాకైతే సువార్తను ప్రకటించడానికి నలుమూలలా మాకు మాకు భారం మోపబడి ఉంది. నీ మీదైతే నీ కుటుంబ సభ్యులను కాపాడుకునే బాధ్యత నీ మీద మోపబడింది. నువ్వు ఎంతసేపు ఆ యూట్యూబ్ కార్యక్రమాలు, ఆ కార్యక్రమాలు, ఈ కార్యక్రమాలు నిమగ్నమైపోతే నీ కుటుంబ సభ్యులందరూ కూడా ఒక దినాన ఎక్కడ ఉంటారు అనేది ఒకసారి జ్ఞాపకం చేసుకోమని నేను సెలవిస్తా ఉన్నాను. అలాగే పౌలు గారు చెరసాలలో ఉన్నప్పుడు, చెరసాల పునాదులు అదిరినప్పుడు వారందరూ పారిపోయారని చెప్పి కత్తి తీసుకుని పొడవబోతున్నప్పుడు, ఎవరు పారిపోవద్దు, ఎవరు కూడా మీరు కత్తితో పొడుచుకోవద్దు, మేమందరం ఇక్కడే ఉన్నాం అని చెప్పి అన్నప్పుడు, అయ్యలారా నేనేం చేయాలని చెప్పి అన్నప్పుడు, నీవు యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారని చెప్పి అన్నప్పుడు చక్కగా తన కుటుంబ సభ్యులందరూ కాపాడుకున్నట్టుగా కనబడతా ఉంది. కాబట్టి దేవుని వాక్యం ఎవరైతే వింటారో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ రక్షించబడతారు. వారి అందరి కొరకు కూడా మేము సేవకులను ప్రార్థన చేస్తాం. ఆ రాహాబు చక్కగా దేవుని గురించి విషయాలన్నీ విని రక్షించుకుంది. ఈరోజు నువ్వు కూడా దేవుని విషయాలు విను. యూట్యూబ్లో దేవుని యొక్క సేవకులు విస్తారంగా ఉన్నారు. చక్కగా వారు చెప్పేటువంటి మాటలను గమనించి ప్రార్థన చేసుకుంటే ఎంత మేలు. రాబోతున్నటువంటి ఆ పరలోక రాజ్యాన్ని ఇస్తా ఉంటున్నాడు, అవన్నీ మిస్ అయిపోతావా? కాబట్టి జ్ఞాపకం చేసుకో. ఈరోజు దేవుని వాక్యం విని చక్కగా యూట్యూబ్లో కొంతమంది సేవకులు సబ్స్క్రైబ్ చేసుకొని చక్కగా వాళ్ళ మాటలు విన్నట్టయితే నీ కుటుంబం కట్టబడుతుంది. నీ కొరకు నేను ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావమును కలుగును గాక. విత్తబడిన వాక్యం ప్రకారంగా నాయన మేము మా కుటుంబ సభ్యులను ఎట్లా రక్షించుకోవాలి, దేవుని మాటలు ఎలా వినాలి, మా కుటుంబ సభ్యులకి ఎట్లా తెలియచేయాలి, మేమందరం కూడా రాహాబుని వేసి ఎలా అయితే రక్షించుకుందో మేము కూడా మా కుటుంబ సభ్యులు రక్షించుకోవాలనేటువంటి విధానంతో ముందుకు పోతుండగా మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించండి.
అలాగే బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి ఆయన. అలాగే ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారిని ఆరోగ్యంగా దీవించండి. అలాగే నాయన ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారాలు సరిగ్గా సాగక జరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే బిడ్డలు లేక బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల చదువుల కొరకు, వారి ప్రయాణాల కొరకు జ్ఞాపకం చేసుకోండి. అలాగే ప్రియ బిడ్డలు అందరూ కూడా వారు చేస్తున్నటువంటి పనుల్లోను, వారి ప్రయాణాలను, వారి ఉద్యోగాలను, వారి వ్యాపారాలను అన్ని విషయాలను తోడు నడిపించి, వారి ప్రయాణాలను తోడు నడిపించి వారిని ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా అన్ని విషయాలు కూడా దీవించి ఈ కుటుంబ సభ్యులందరినీ కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ మహిమ, ఘనత, ప్రభావాన్ని మీరే పొందమని మా ప్రభువును మా రక్షకుడునునైనా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమీన్, ఆమీన్, ఆమీన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీకు ఏమన్నా ప్రార్థన అవసరం ఉంటే చెప్పండి. మేము ఖచ్చితంగా మీ కొరకు ప్రార్థన చేయడం సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకులకు ఈ వీడియోని షేర్ చేయమని ప్రేమపూర్వకంగా మనం చేస్తాం. God bless you, God bless to all. Shalom, shalom to all.